అంగడిచిట్టంపల్లి గ్రామం, కోడూరు మండల్, వికారాబాద్ డిస్టిక్. అయితే మా మా విలేజ్లో అంగడిచిట్టంపల్లి రైతులు ఒక ముగ్గురు రైతులు, మా పక్క పక్క గ్రామమైన చెన్నముల నుంచి ఒక ముగ్గురు రైతులు, ముగ్గురు ఆరు మంది రైతులకు కలిపి ఫోర్ నైంటీ సిక్స్ సర్వే నెంబర్లో పది ఎకరాల ఇరవై రెండు గుంటలు భూమి ఉన్నది వీళ్ళందరి వీళ్ళ ఆరు మందికి. అయితే ఈ ఆరు ఆరు మంది భూమి పది గుంటల ఇరవై రెండు ఎకరాల భూమి ఈ నెల జనవరి మూడు నుంచి ఏడు మధ్యలో మూడు మూడు తారీఖు మూడవ డేట్ నుంచి ఏడవ డేటు ఏడవ డేట్ వరకు రెండు వేల ఇరవై ఐదు జనవరి రోజున మా రైతుల పేరుపై గల భూమి హైదరాబాద్ వాస్తవుడైన గగన్ రెడ్డి అనే పేరుపైకి మా రైతుల ప్రమేయం లేకుండా రిజిస్ట్రేషన్ చేయబడ్డది రిజిస్ట్రేషన్ చేయబడినది. ఈ విషయం మాకు గ్రామ మా రైతులకు తెలిసి మా అంగడిచిట్టంపల్లి గ్రామస్తులము మరియు చెనగముల గ్రామస్తులము అందరం కలిసి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ మా భూములు వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయబడ్డవి, ఎలా చేశారు అని చెప్పి ఎంఆర్ఓకి అడగగా ఎంఆర్ఓ గారు స్పందించి, నేను ఆ రోజు రిజిస్ట్రేషన్ అయిన డేట్లలో నేను లీవ్లో ఉన్నాను, నేను నేను లీవ్లో ఉన్నాను కాబట్టి అక్కడ డిప్యూటీ ఎంఆర్ఓ డిప్యూటీ తహసీల్దార్ గారు ఆథరైజ్డ్ కాబట్టి అత అతని పరిధిలో జరిగింది అని చెప్పి చెప్పగా మేము డిప్యూటీ తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి అడిగాము, సార్ మరి ఎలా జరిగింది ఇది, ఏం జరిగింది, మా భూములు అయితే మా పేర్లపైన లేవు, మరి గగన్ రెడ్డి పేరు మీద ఎలా వచ్చాయి అని అడగగా అతను సరే నేను చూసి చెప్తానని చెప్పి ఒక one hour two hours time తీసుకొని అన్ని రికార్డులు చూసుకొని మళ్ళీ మా ముందుకు వచ్చి మేము అవును ఇది మా మా తరపునే మా తరపున మిస్టేక్ జరిగింది, ఆ మిస్టేక్ మేము సరి చేసుకుంటాము అని చెప్పి మేము అప్పుడైతే ఏం ఏం చెప్పడం జరిగిందంటే మేము మీడియా ముందుకు వెళ్తాము, పై అధికారులకు కంప్లీట్ చేస్తాము అని చెప్తే వద్దండి మీరు ఎక్కడికి వెళ్ళకండి, మీ భూమి మీకు రైతుల పేరు పైన మళ్ళీ మీకే చేసిస్తామని చెప్పి అతను అప్పటికి చెప్పడం జరిగింది. దాని తర్వాత అతను మా పేర్లపైన మా ఊరి రైతుల పేర్లపైన భూమి చేస్తామని చెప్పడం జరిగింది, చేయడం జరిగింది. కాకపోతే అది చేయడం కూడా ఫస్ట్ ఎలా మా రైతుల నుంచి గగన్ రెడ్డికి ఎలా మిస్టేక్ చేసి ఫోర్జరీ చేసి చేసిండో, మళ్ళీ తర్వాత కూడా గగన్ రెడ్డి గగన్ రెడ్డి అనే పర్సన్ పిలిపియకుండా మళ్ళీ సేమ్ అలానే మా రైతుల పేరు పైన చేసిండు. మా రైతులు అంటే మాకు కొందరికి ఆ ఫోర్జరీ చేసి చేసిండు. అది మా రైతులకు ఏంటంటే మా భూమి మాకు వస్తుంది అనే విషయంలో మా రైతులు ఎలా వస్తుంది అనేది వాళ్ళకి తెలియదు. మా రైతులకు అంత అవగాహన లేదు, ఏం జరుగుతుంది ఎలా వస్తుందనే అవగాహన లేదు. మా భూమి మాకు వస్తుందన్న సంతోషంలోనే మా రైతులు ఉన్నారు. అది ఎలా వస్తుంది, గగన్ రెడ్డి వచ్చి చేస్తుండా లేకపోతే డిప్యూటీ తహసీల్దార్ చేస్తున్నారా ఎవరు చేస్తున్నారో తెలియదు. వచ్చి మీరు వేలిముద్ర పెట్టమంటే పెట్టిర్రు, సంతకం చేయమంటే చేసిర్రు. మా వాళ్ళ భూమి మా కుటుంబీకుల పేరు మీద రైతుల పేరు మీద చేసిర్రు. దీనిపైన మాకు మా రైతులు వచ్చి మా పేర్లపైన రిజిస్ట్రేషన్ చేసిండ్రు చెప్పి మా ఊర్లో కానీ వాళ్ళకి కానీ చెప్తే వేరే వాళ్ళకి తెలిసి వేరే వాళ్ళకి అడిగి చెప్పితే అప్పుడు మీరు అలా ఎలా చేసిర్రు అని చెప్పి వాళ్ళకి అది కరెక్ట్ పద్ధతి కాదు, కరెక్ట్ ప్రాసెస్ కాదు, ఎప్పటికైనా మీకు దీంతో ప్రాబ్లం వస్తుందని చెప్తే మళ్ళీ అప్పుడు అందరి దగ్గరికి వెళ్ళి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగి ఇది ప్రాసెస్ కరెక్ట్ కాదని చెప్పి మళ్ళీ అప్పుడు మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సార్ సబ్జెక్ట్ ఇది జరిగిందని చెప్పి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి ఇది టూ త్రీ డేస్లో మేము ఎంక్వైరీ చేసి చెప్తామని చెప్పి సార్ చెప్పడం జరిగింది. దాని తర్వాత ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది, దాని తర్వాత ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది, దాని తర్వాత డిఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది, దాని తర్వాత ఎస్హెచ్ఓ చనుగములు గారికి ఇవ్వడం జరిగింది. వీరందరూ తగు న్యాయం మీకు చేస్తామని చెప్పి చెప్పారు. మాకు ఇలాంటి మాకు మా రైతులకు అంగచిట్టంపల్లి రైతులకు చనుగముల రైతులకు న్యాయం జరిగే విధంగా అందరు అధికారులు స్పందించి మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ మళ్ళీ ఇలాంటి చర్యలు ఎక్కడ మళ్ళీ ఇలాంటి చర్యలు ఎక్కడ జరగకుండా పేద రైతుల పేద రైతులను అన్యాయం చేయకుండా చూసుకోవాలని అధికారులకు విజ్ఞప్తి చేసుకుంటాం మా గ్రామ మా రైతుల తరపున. మా తప్పు మేము సరిదిద్దుకుంటామని చెప్పి చెప్పారు. అయితే అక్కడ మేము వెళ్ళి మేము ధర్నా చేస్తాము మేము ధర్నా చేస్తాము మేము అధికారులకు అధికారులకు కంప్లైంట్ చేస్తాము, మీడియా మిత్రులకు పిలిచి చెప్తాము అని చెప్పి అన్నప్పుడు అతను అతను ప్రెస్ మీ అతను ప్రెస్ మీట్ పెట్టి ముందుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి అతను నీది రైతుల తప్పు లేదు, ఎవరి తప్పు లేదు, గగన్ రెడ్డి వచ్చి నన్ను కొంచెం మిస్యూజ్ చేసిండు, గగన్ రెడ్డి వచ్చి కొన్ని డాక్యుమెంట్లు పది గుంటలు పది గుంటలు పది గుంటలు ఇట్లా చేసి దాన్ని ఇరవై డాక్యుమెంట్లు చేసి చేసి నేను కరెక్ట్ చూసుకోలేదు, ఇది రైతుల తప్పు ఏం లేదు, ఇది మా మా నా తప్పుదం వల్ల ఏం జరిగిందని చెప్పి ఆయన మీడియా ముందు ఒప్పుకోవడం జరిగింది. అయితే దీనిపైన మేము ఇలాంటి చర్యలు మళ్ళీ ఏ ఏ పేద రైతులకు జరగొద్దు అని చెప్పి కఠినంగా చర్యలు తీసుకోవాలని ఈ విషయమే కలెక్టర్ గారికి ఎస్పీ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ వినయ
నాకు ఫోర్ నైంటీ సిక్స్లో ఒక ఎకరా భూమి ఉంది. నాకు తెలియకుండా జనవరి థర్డ్ రోజు రిజిస్ట్రేషన్ అయిపోయింది. అది గిటంగా పది పది గుంటలు నాలుగు డాక్యుమెంట్లు సృష్టించినారు. మేము అదే ఎయిత్ రోజు పోయి ఎంఆర్ఓ గారిని అడిగితే ఎంఆర్ ఎయిత్ నైన్త్ రోజు పోయి ఎంఆర్ఓ గారిని అడిగితే వాళ్ళు ఏం చేసినారంటే రికార్డు చూసుకున్నారు. ఫిఫ్టీ ఫోర్ నుంచి రికార్డు చూసుకొని మాది మాకు చేసి ఇస్తా అన్నారు. దాని తర్వాత డిప్యూటీ తహసీల్దార్ ఏం చేసినారంటే మాది మాకు మళ్ళీ రిటర్న్ చేసి ఇచ్చినారు. రిటర్న్ చేసి ఇచ్చినట్ల మళ్ళీ మా ఇట్లా మాతోటి ఎట్లా ఫ్రాడ్ చేసినారో ఈయన మీద కూడా అట్లనే మళ్ళీ ఈయన మీద చేసి మళ్ళీ మాకు అట్లనే ఫ్రాడ్ చేసినట్ల చేసినాడు ఆయన.
మళ్ళీ
మాకు న్యాయం కావాలి అని కోరుకుంటున్నాం మేము. పిఎస్కి పోయి కంప్లైంట్ ఇస్తే ఫస్ట్ కంప్లైంట్ తీసుకోలేరు. మళ్ళీ పై అధికారి తానికి కలెక్టర్ సార్ తానికి పోయి ఎస్పీ సార్ తానికి పోయి ఇప్పుడు మళ్ళీ ఇస్తే కంప్లైంట్ తీసుకున్నారు.
ఇప్పుడు గగన్ రెడ్డి మీద మొత్తం ఎన్ని ఎకరాల భూమి చేసిండు ఇట్లా?
గగన్ రెడ్డి మీద పది ఎకరాల ఇరవై రెండు గుంటలు చేసుకున్న ట్వంటీ ఫైవ్ డాక్యుమెంట్
ఎం మల్లేశం.
అన్నా.
అయితే చనగాములకు సంబంధించినటువంటి నాలుగు వందల తొంభై ఆరు సర్వే నెంబరు, మా అమ్మకు మూడు ఎకరాలు, నాకు ఎకరా రెండు వేల పన్నెండు పదమూడులో మేము తీసుకోవడం జరిగింది. అయితే మొత్తం ఉన్నటువంటి భూమి పది ఎకరాల ఇరవై రెండు గుంటలు, అందులో ఆరు మంది రైతులు. ఆరు మంది రైతులకు ఏం చేశారంటే జనవరి మూడు నాలుగు మధ్యలో మొత్తం బ్లాస్ట్ చేశారు, పూజ చేసి ఎవరో పేరు రావడం జరిగింది.
ఎవరో పేరు గగన్ రెడ్డి.
గగన్ రెడ్డి పేరు మీద చేయడం జరిగింది పూజ. అయితే ఇమ్రాన్ అనే చనగాముల అబ్బాయి ఆ భూమిలో ఎకరా ఉన్నదట. ఆయన నా దగ్గరకు వచ్చింది.
లోన్ తీసుకొని వస్తారని.
చిటంపల్లి చిటంపల్లి వాళ్ళు చనగాముల భూమిలో ఎవరైనా భూమి కొన్నారా ఇక్కడ నాలుగు వందల తొంభై ఆరు సర్వే నెంబర్ అంటే నా దగ్గరకు వచ్చింది. వస్తే నేనేమన్నా మా మా భూమి ఉంది అన్న, మా భూమి ఉందన్న. ఆయన మేము పోయి ఎనిమిది నాడు నా దగ్గరకు వచ్చింది. తొమ్మిదవ రోజు మేము మండలి పోయినాం. కోడూరు మండలి పోయి డీటీ మీద కానీ డైరెక్ట్ తహసీల్దార్ దగ్గరకు పోయినాం. తహసీల్ ఏమనంటే నేను ఇప్పటివరకు నేను మండలిలో లేను కాబట్టి డీటీ గారే ఉన్నారు, ఆయనకే తెలుసు, ఆయన మీద మీరు ఏమైనా చేసుకుని కొట్లాడుకోండి అని ఆయన చెప్పడం జరిగింది. మేము.